అవులా జరంత అవులా అవులే జరంత ఆగి జరంత మన వీడియోలో కూడా జరంత చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs.
And
Welcome to another my new video. ఇంకా నేను లేట్ చేయకుండా ఇలా ముచ్చట్లకైతే వెళ్ళిపోతుల్లా. మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి.
ఇక
మేమైతే కాటమే పండక్కి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా మీకైతే తెలిసిన ముచ్చటే కదా. ఇంక ఇవాళనైతే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం. మేము ఇంక ఇవాళ వెళ్తానం కదా అని ఇంకా నేను లేవక ముందుకే మా పిన్ని అయితే మా పాప కోసం అయితే ఇంకా అప్పాల ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసింది. అప్పాలు ఎత్తా అంటే నూనె దగ్గర పోయి నా బిడ్డ ఆగమాగం చేస్తాంది, అప్పాలు చేయనియట్లేదు అన్నట్టుగా ఇంకా నా బిడ్డ కోసం అయితే గిట్ల ఉయ్యాలను అయితే కట్టినాం దర్వాజకి. మేము చిన్నగా ఉన్నప్పుడు మేమైతే నలుగురం ఉంటుండే కదా ఇంట్లో.
మే
ఇంకా మా కోసం అయితే మా అమ్మమ్మ సేమ్ ప్లేస్ లో చీర కట్టేది. దానికోసం అయితే మేము నేను ఊగుతా అంటే నేను ఊగుతా అని కొట్టుకునేటోళ్ళం. నా పెళ్ళయ్యేదానుకున్నది.
నం
నా పెళ్ళైనాకనే ఇంకా నేను ఎట్లాగో మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండట్లేను కదా అన్నట్టుగా మా అమ్మమ్మని అయితే ఇప్పేసింది. నా పెళ్ళయ్యేదాకా నేను కంపల్సరీ ఆ చీరలో కూర్చొని ఉయ్యాలు ఊగేదాన్ని. ఉయ్యాలు ఊగుతున్నంతసేపు మస్తు నవ్వుకునేటోళ్ళం అంటారు కదా పెద్దోళ్ళు, నవ్వులు పోయి నువ్వులు అయితే అని.
ఇవి
ఒకనాడు గట్లనే అయింది. మా తమ్ముడైతే ఉయ్యాలు ఊతూ ఊతూ కింద పడితే తలకే వలిగి బొచ్చ రక్తం పోయింది. అమ్మ అప్పుడైతే ఘోరంగా భయపడ్డాం అందరం.
ఈ
సపోటాలు అయితే మా వాళ్ళ చెట్టు అబ్బా ఎంత స్వీట్ ఉన్నాయి అంటే నేనైతే వచ్చిన కాంచి అయితే సపోటాలు ఒకటి వెనకాల ఒకటి లేపుతూనే ఉన్నా, పండినే పండినట్టే. గడికోసారి కవర్ కడిగి పోతానా ఒత్తుతానా సుత్తానా, ఒత్తితే పండినట్టున్నాయి అనుకో తింటానా, పండకపోతే మళ్ళా పోతానా, మళ్ళా పెడతానా, మళ్ళా పోతానా, ఒత్తుడే ఒత్తుడు తినుడే తినుడు అవుతుంది.
ఎప్పుడెప్పుడు
ఎప్పుడు పండుతాయా ఎప్పుడెప్పుడు అన్ని తిందామా అని వాటిని చూసుకునుడే అవుతుంది. అంత తీయగా ఉండే, అందుకే అంత ఇష్టంగా తినాల్సి వస్తుంది. మనం బయట మార్కెట్లో కొన్నాం అనుకోండి గివి ఇట్లా ఇంటికాడ పండినంత టేస్టే ఉండే.
మనం
మళ్ళీ ఇవి ఆర్గానిక్ కదా, తింటా అంటే తినబుద్ధి అయితే తీయగుండి. మొత్తం బయట కొన్న అయితే బెండ బెండ అనిపిస్తుంది.
ఇంకా
అప్పాలు చేసుడు అయిపోయేసరికి అయితే 12 అట్లా అయింది. ఇంకా జేడు కంప్లీట్ అయినాక నేనైతే ఇక్కడ లంచ్ చేస్తానా. ఇంకా నిన్నటి కూరలు ఉన్నాయి, చికెన్ మటన్. ఇంకా నా కోసం అయితే అమ్మమ్మ ఆమ్లెట్ వేసింది. అమ్మమ్మ ఆమ్లెట్ చాలా బాగా చేస్తుంది, ఇంకా అందుకోసం వేయమంటే వేసింది.
ఇక
తినంగానే ఇంటికి పోవడానికి అయితే ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసినాను. నేను ఎప్పుడు మా ఊరికి వచ్చినా కానీ అన్ని సదురుకుపోవడం నాకు మస్తు అలవాటు. అన్ని సదురుకపోవడం అంటే ఓ ఏమో అనుకోకుర్రుల్లా, న్యాచురల్ గా ఇక్కడ ఆర్గానిక్ గా దొరుకుతాయి కదా వాటిని అంటున్నా.
లైక్ ఇప్పుడు
కళ్యమాకు, పుదీనా, మైదాకు ఇట్లాంటివి కూరలు కూరగాయలు కూడా ఎప్పుడన్నా ఎవరన్నా పక్కన వాళ్ళు ఇస్తే కూడా నేను తీసుకొచ్చుకుంటా.
ఆకు ఇంగి
ఈసారి నేనేమేమి తీసుకుపోతానంటే కళ్యమాకు, పుదీనా, శామగడ్డలు, మైదాకు, మాందర పువ్వులు, చింతపండు, అప్పాలు, సపోటాలు, కాయ, కంకీలు, నిమ్మకాయలు.
పుచ్చ ఇలా
కొన్నదైతే ఏం లేదు, ఒక చింతపండును బొబ్బర్లు ఒకటే కొన్నాయి, మిగతా అన్న అయితే పుణ్యానికి వచ్చినాయి.
ఇక
నా సామాన్లన్నీ మూట ముళ్ళ చదురుకొని అయితే ఇంకా బయలుదేరినాం. ఇక తెలుసు కదా ఉల్లా ఒత్త ఒత్త మా ఇల్లు అయితే ఉంటదని ఇంకా అమ్మమ్మని కలవడానికి అయితే మా ఇంటికి అయితే వచ్చినాం.
మామ్
ప్రతిభక్క వాళ్ళ కొడుకు మా జున్ను ఇక్కడే ఉంటున్నాడు గత 3 నెలల కానుంచి. అంటే మా పెద్దతమ్మ ఇక్కడే ఉంటుంది అనమాట. ఇంకా పెద్దతమ్మతోటే ఇక్కడే ఉంటున్నాడు. మన మహా కంటే 3 నెలలు పెద్దోడు, మాటలన్నీ పర్ఫెక్ట్ గా వస్తాయి.
మన
మన మహాగాడికి అయితే చిన్న బావ అనమాట అందరికంటే.
ఇక
నేను జున్నుతో మాట్లాడుకుంటే జున్ను కిసి పెట్టింది అనేసి ఇంకా మా మహాగాడిని దేకట్లేను అన్నట్టుగా నా బిడ్డనైతే అలిగి చూడు రెట్లు ఉరుకుతాందో. అమ్మో ఈ మధ్యనైతే ఘోరంగా అంటే ఘోరంగా అలుగుతాంది, తుత్తిగా అలుగుతాంది అసలు. పెరుగుతున్న కొద్దీ అలుగుడు అయితే బాగా నేర్చుకుంటాంది. అలిగితేనే అమ్మాయి అంటారు కదా, అందుకే అమ్మాయి అనిపించుకోవాలని అలుగుతానట్టున్నది. ఆ అలగడం కూడా ఎంత క్యూట్ గా అలుగుతుందో నా బిడ్డ నిజంగా. కొందరు పిల్లలు అయితే శంకినేశం అయితే అదే మంకు పట్టు పడతారు. కానీ నా బిడ్డదైతే మా లెక్కనే సెకండ్ కూడా ఉండదు. కోపం వచ్చినా సంతోషం వచ్చినా ఏడుపు వచ్చినా కూడా ఎమ్మటే పోతుంది.
కాసేపు
అయితే అమ్మమ్మతో మాట్లాడి ఇంకా మహాజున్ను కాసేపు ఆడుకున్నాకనైతే ఇంకా హనంకొండకైతే వచ్చేసినాం. అచ్చిరాగానే పనులు అయితే స్టార్ట్ చేయలేదు. ఇలా మొద్దు లెక్క 6 గంటల వరకు అట్లనే పండి బొర్రి ఫోన్ చూసుకుంటూనే ఉన్నా. అయితే టైం చూసరికి 7 గానే అయ్యింది.
ఆ
ఇక మా చెల్లె ఫ్రెండ్స్ అయితే ఇవాళ వత్తాళ్ళు. ఇక వాళ్ళైతే ఆకలితో వస్తారు కదా, వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి కదా. ఇక గబగబా లేచి ఇంకా పనులన్నీ స్టార్ట్ చేద్దాం అన్నట్టుగా 7 గంటలకైతే పనులు స్టార్ట్ చేసి ఇంకా వాళ్ళ కోసం అయితే బావని చికెన్ తీసుకురమ్మంటే చికెన్ తీసుకొచ్చిండు.
నా
ఇంకా చికెన్ పలావ్ అయితే చేస్తాను గదైతే పొయ్యి మీద వేసి ఇంకా ఇంటికాంచి తీసుకొచ్చినా కదా వాటిని అన్నింటిని అయితే ఇప్పుడు క్లీన్ చేసుకుంటా. అట్లనే కాడలతో తీసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టినాం అనుకోండి తొందర అంటే తొందర ఖరాబ్ అయితే పుదీనా అయితే మొత్తం ఇట్లా మురిగిపోయినట్టు అవుతుంది.
నా
అందుకే సుంచుకొని క్లీన్ చేసుకొని ఎక్కడ ఎక్కడ చదురుకుంటానా. నేను పోయిందే 2 రోజులు కానీ ఉల్ల ఇల్లు అయితే మొత్తం ఆగమాగమైంది. 2 రోజులకే మూటడు బట్టలు తీసుకుపోయినా వచ్చేటప్పుడు మూటడు సామాన్లు తీసుకొని వచ్చినా కదా, ఆ 2 మూటలు చదిరేసరికి అబ్బా తల ప్రాణం తోకొచ్చింది. ఏ మళ్ళీ ఇంటి వెనక ఎవరు స్నానం చేస్తాడని వచ్చేటప్పుడే ఇంటికాంచి స్నానం చేసి వచ్చిన. అబ్బా ఇక వచ్చిన కాంచి పనే కదా, ఈ పని చేసి చేసుడికి గబ్బు గబ్బు అయినా ఇంకా మళ్ళీ స్నానం చేయాలి పనులన్నీ కంప్లీట్ అయినాక. ఇవాళ చికెన్ పలావ్ అయితే మంచిగా వచ్చింది. నన్ను అడిగితే టైం లేనప్పుడు అయితే తొందర అయిపోయే రెసిపీ ఏమైనా ఉన్నదంటే ఈ చికెన్ పలావ్ మాత్రమే.
అందరికీ.
లేదు ఆనియన్స్ పిచ్చి
తింటది ఇప్పుడు అన్నీ అయిపోయేదాకా, అందరి ప్లేట్లు అయిపోయేదాకా అన్నమే తినదు. నీకెందుకు రెండు నానా? నీకెందుకు రెండు? చాలానే చాలా
నాకు
తీసిన చాలా.
మంచిగా క్లారిటీగా వస్తుందని ఇట్లా జూమ్ జూమ్ అవుట్ చేస్తాను. సడన్గా చూసేసరికి సౌమ్య పార్టీ పోయింది. వచ్చిన కాంచి సౌమ్య ఫస్ట్ టైం కదా నాకు
ఏ వచ్చిందక్క.
తీసిరా ఫొటోస్? అంటే ఇది కాదు, మీరు
ఫోటో కాదు వీడియో.
నార్మల్ దిగినాయి చూపి అంటుంది.
దిగలేరా?
ఆహా ఇందులో ఫోటోస్ దిగలేదు,
ఇంకా దిగలే.
దిగలే.
వీడియోస్
రేపు దిగుతామా ఫోటోషూట్ ఒకటి?
దిగుతా.
చేసుకుందాం first.
Guys
So guys, this is our YouTube channel guys.
నేను ఆన్ చేసిన ఆలస్యం హాయ్ అంట చూడు. వాళ్ళకి ఏసీ కావాలంట.
దా మనం ఆడుకుందాం దా.
ఏసీ ఏషియా ఏసీ
ఏసీ కావాలండి. ఏసీ చాలా వేడవుతుంది.
I it's not AC, it's I.
It's summer, so we want AC.
I కావాలి.
అదేదో ఉంటుంది కదా మ్యాడ్లా,
అక్క అది కాదు, ఏసీ అది రీల్ తీద్దామా?
మ్యాడ్ కదా. అరే తిద్దాం కదా
నేను పట్టుకుంటా.
ఇప్పుడు కాదు ఈ మొఖాలతో.
డైలాగ్ వచ్చా ఫస్ట్.
ఇది చూడే what clarity.
నేర్చుకుందాం నేర్చుకుందాం.
వైష్ణవుడు
ఊతుంది. ఇంకా మస్తు సోకులు తెలుసా ఆమెకి. ఆగు, రెడీ అయితే అసలు ఆగదు ఇక.
రేపు
నువ్వు ఆఫ్ చేసినా కానీ జస్ట్ అది పవర్ బటన్ ప్రెస్ చేయడమే కదా.
అంతే.
పవర్ బటన్ ప్రెస్ చేయడమే జస్ట్.
చేసి అది బటన్ పైకి
మా చెల్లె అంట మొత్తం ఏమైతుంది, మండి పడుతుందంట, ట్యాన్ అవుతుందంట.
ట్యాన్ అయిపోతుంది ఎండకి.
వచ్చి రాగానే పాపం ఏసీ కావాలంట మా చెల్లెకి. అక్క ఏసీ అక్క ఏసీ అని మొత్తుకుంటాను.
వచ్చి వచ్చి 3 hours అవుతుంది అందుకే.
ఆల్రెడీ వేసుకున్నది ఒక ట్రిప్పు.
మహా
ఇటు ఉంటే సీదా వస్తుంది.
Hi friends, bye friends.
మా మహా మామ బ్లాగ్కి తీసుకుంటుంది.
అయ్యో నా ఫోన్, నా ఫోన్
Come on come on guys, అది స్టోరీ పెట్టు డైరెక్ట్ అక్క ఫోన్.
మహా ఫోటో ఇస్తున్నా. నీ ఫోన్ పెట్టేయడా, మేము సెల్ఫీ
మనం అప్పుడు పూరి తీసింది ఎట్లా సౌమ్య,
నాకు నేనే మంచిగా చేసిన.
ఏం చేసిర్రు? పూరి పూరీలు చేసిరా?
పూరీలు
అదొక కామెడీ బ్లాగ్ అయింది.
అక్క
తీస్తుంది.
ఇగో మహా తీ.